కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్షేమం లేదు అభివృద్ధి లేదు కేవలం ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు ఒక కక్షా రాజకీయాలు ఎక్కడంటే అక్కడ నోరెత్తితే అరెస్టులు ఏదో విధంగా ప్రతిపక్ష పార్టీ మీద కేసులు వేసో ఏదో రకంగా ఇబ్బంది గురి చేసేదో రాజకీయ కక్షలు దాకా రాజకీయాల్లో చూశారు కానీ మొట్టమొదటిసారి అధికారులను కూడా ఒక డీజీ ర్యాంక్ అధికారి పోలీస్ అధికారి మాజీ ఐఏఎస్లని వీళ్ళందరినీ కూడా ఏదో రకంగా కేసులు ఎరికిచ్చి ఒక కక్ష రాజకీయాలు మొట్టమొదటిసారి భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఈ రాష్ట్రంలో మనందరం కూడా కక్ష రాజకీయాలు చూస్తూ ఉన్నాం ఈరోజు పోలీసులు కానీ ఒక డీజీ ర్యాంక్ అధికారులు ఎవరైనా విచారణ చేపట్టాలన్నా కూడా రేపు ఇంకో ప్రభుత్వం వస్తే ఓ ఈ విధంగా కేసులు పెట్టచ్చు ఈ విధంగా అధికారులు మనం భయభ్రాంతులు చేయవచ్చు ఈ విధంగా అధికారులు మనం ఇది చేయొచ్చు అనే విధంగా హరాస్ చేయటం ఐపీఎస్ ఐఏఎస్లు అనే తేడా లేకుండా ఈరోజు ఈ రాష్ట్రంలో మన అందరం కూడా చూస్తూ ఉన్నాం ప్రజలందరూ కూడా ఖచ్చితంగా కూడా ఏ విధంగా ఈరోజు రాజకీయాలకి రాజకీయాలు రాజకీయ నాయకులకు పరిమితమైన ఏ రోజు ఇక్కడ అధికారులే దాకా కూడా ఈరోజు వేధింపులు కక్షా రాజకీయాలు జరుగుతున్నాయనేది కూడా ఈ రాష్ట్రంలో అన్నీ కూడా మన అందరం కూడా చూస్తూ ఉన్నాం ఎక్కడా కూడా అన్ని బేస్లెస్ అలిగేషన్స్ వేసి ఏది కూడా ఒక ప్రాపర్ అలిగేషన్ లేకుండా ఎక్కడా కూడా ఒక ప్రాపర్ అథెంటికేటెడ్ ఎవిడెన్స్ అన్నీ లేకుండా ఈరోజు రాష్ట్రంలో అందరూ కూడా చూస్తూ ఉన్నాం ప్రజలందరూ కూడా ఈరోజు ఇప్పటికే ఎందుకు అధికారం ఇచ్చాం వీళ్ళకి కేవలం కక్షా రాజకీయాల కోసమేనా రెడ్ బుక్ రాజ్యాంగం కోసమా ప్రజలందరూ కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు ఈరోజు ఒక పక్క ఏమో అక్కడేమో గతంలో ఇలా జరిగింది అలా జరిగింది అని చెప్పి కక్షా రాజకీయాలు చేస్తూ ఉన్నారు గతంలో నేను రెండు వారాల క్రితం నెల్లూరులో ఒక ప్రెస్ మీట్ పెట్టి ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో మైనింగ్ సంబంధించి ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు బేసిక్గా ఎన్ని వేల మంది ఉపాధి కోల్పోయారు ఎన్ని వేల కుటుంబాలు రోడ్ల మీద పడిపోయినాయి ఎవరి ఆశ వల్ల ఎవరి దురాశ వల్ల ఇదంతా జరుగుతుంది అనేది అదే మా నాయకుల మీదకి వచ్చే తలకే సంబంధం లేని ఒక కేసు పెట్టారు ఈ విధంగా చేస్తున్న వాళ్ళ మీద మీరు ఎందుకు కేసులు పెట్టకూడదు అని చెప్పి మాట్లాడటం జరిగింది ఆ రోజు కొన్ని ఆధారాలు కూడా ఎవరు కంపెనీ పెట్టారు ఏ కంపెనీ చేస్తుంది అన్నీ కూడా ఆ రోజు చెప్పడం కూడా జరిగింది ఆ రోజు నేను చెప్పిన తర్వాత కొంతమంది ప్రెస్ మీట్ పెట్టారు తర్వాత ప్రెస్ మీట్ పెట్టి నేను వారం రోజుల లోపల మీరు కానీ అన్నీ కానీ లేకపోతే మళ్ళీ కూడా నేను ముందుకు వస్తానని చెప్పాను రెండు వారాల తర్వాత పద్నాలుగు రోజుల తర్వాత ఈరోజు మళ్ళీ నేను ప్రెస్ మీట్ పెడతా ఉన్నాను కనీసం నేను చెప్పిన తర్వాత అయినా ఎంతో కొంత చలనం వచ్చి కనీసం మానవీయ కోణంలో సరే వాళ్ళు సిండికేట్ నడుపుతున్నారా కాటలు నడుపుతారా ఇవన్నీ పక్కన పెడితే కొన్ని వేల కుటుంబాలు రోడ్ల మీద పడుతున్నాయి వాళ్ళ ఉపాధి కోల్పోతున్నారు వాళ్ళు ఇబ్బందులకు గురవుతున్నారని మానవీయ కోణంలో అయినా ఒక ఆలోచన చేస్తారని అంటే కనీసం ఒక్క అడుగు కూడా ముందుకు వేసిన దాఖలాలు లేవు ప్రజలందరికీ కూడా ఒకటే చెప్పదలుచుకున్నాను ఏది చెప్పినా కూడా ఆధారాలతో మొన్న చెప్పిన ఆధారాలు ఈరోజు చూపించుకున్నా కూడా మొన్న చెప్పిన దానికి ఎక్కడా కూడా స్పష్టమైన వివరణ అయితే రాలా అంటే నేను చెప్పిన వ్యక్తి ఆయన దైవాంశ సంభూతుడు ఆయన మీదేమన్నా మాట్లాడితే ఆయన ఎప్పుడూ ప్రెస్ మాట్లాడు కాబట్టి ఆయన తరపున ఒకళ్ళతో పొచ్చుకునే వాళ్ళు వేదా రవిచంద్ర గారు ప్రెస్ మీట్ పెట్టుకొని మాట్లాడారు ఆయనైనా ఈసారి మళ్ళీ ఆయనే మాట్లాడతాడా లేకపోతే ఆ దైవాంజా సంబూతుడే మాట్లాడతాడా ఈరోజు ఒకటి అడుగుతా ఉన్నాను వేవరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఒక కంపెనీ పెట్టి ఆయనే చేసుకోవాలి ఇంకెవరు చేసుకునే విధంగా లేదు లేకపోతే మైండ్లు ఓపెన్ చేయము అని నేను మాట్లాడి కొన్ని ఇది చెప్పిన తర్వాత ఒక కొంతమంది చేత పాపం ఒక పది మంది చేత మేమంతా సంతోషంగా ఉన్నాం మేమంతా బాగున్నాం వాళ్ళెవరు పాపం మాల్యాద్రి చౌదరి ప్రసాద్ నాయుడు భరత్బాబు చౌదరి ఇంకొక కిషోర్ చౌదరి వీళ్ళందరి చేత ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు సరే వాళ్ళ గురించి కూడా నేను చెప్పగలను అనుకో లైట్గా వాళ్ళ విధంగా ఆ భర్తబాబు అనే ఆయనకి దాదాపు ఆయన మైన్ ఓపెన్ చేశారు ఆయనకు ఒక పది కోట్లు ఫైన్ ఉంది నేను పోయినసారి కూడా చెప్పాను మీరు మైన్లు ఓపెన్ చేసిన వాళ్ళు ఎవరు అంటే ఫైన్లు ఉన్న వాళ్ళు మీదే ఓపెన్ చేశారు ఫైన్ లేని వాళ్ళు మాత్రం ఎందుకు ఓపెన్ చేయలేదు అని అడిగాను దానికి ఇప్పుడుదా సమాధానం లేదు ఆయన భర్తబాబుకి ఈ మైన్ ఓపెన్ చేశారు ఈ మైన్కి సంబంధించి ఏడు కోట్లు ఫైన్ ఉంది ఇంకొక ఆయన మాట్లాడాడు మాలాద్రి గారు అనుకుంటా గత ప్రభుత్వంలో ఫైన్లు వేసిందని గత ప్రభుత్వం లేలా ఆయన వరకు ఆయన ఈ ప్రభుత్వం లేచారు ఫైన్లు ఆయన చెప్పుకున్న వాళ్ళ ప్రభుత్వం లేసారు జూన్ ఆరో తారీఖున దాదాపు ముప్పై వేల టన్నులు ఇల్లీగల్గా ఎత్తాడని ఆ మాలయాద్రి గారి మీద మూడు కోట్ల రూపాయల ఫైన్ ఈ ప్రభుత్వం లేశారు ఆయన ఓపెన్ చేశారు ఈరోజు మాట్లాడిన వాళ్ళందరూ కూడా పాపం సరే వాళ్ళు పొట్టకొట్టు కోసమో వాళ్ళని ఇబ్బందిని పెట్టను కానీ అనేక కారణాలు వాళ్ళు ఉండొచ్చు దాదాపు నూట ఎనభై మైన్లు ఉన్నాయి నెల్లూరు జిల్లాలో నూట ఎనభై మైన్స్ ఉంటే ఓపెన్ అయిన ఎన్ని మైన్స్ కేవలం పాతిక నుంచి ముప్పై మైన్లు ఆ పాతిక ముప్పై మైన్లు కూడా ముగ్గురియే పదిహేను మైన్లు అంటే నూట అరవై నూట డెబ్బై మైన్స్లో నూట డెబ్బై మైన్స్లో కేవలం పదిహేడు ఇంకో పది ఉన్నట్టు ఉన్నాయి ఇరవై ఐదు మైన్స్ ముప్పై మైన్స్ ఓపెన్ చేశారు నూట నలభై మైన్స్ ఎందుకు ఓపెన్ చేశారు నూట నలభై మైన్స్లో ఎన్ని మైన్స్లో ఫైన్స్ చదివాలని చెప్పి చెప్పగలుగుతారు ఫైన్స్ లేనన్నీ ఓపెన్ చేయొచ్చుగా ఓపెన్ చేయాల ఈ రోజుకి కూడా కనీసం ఆ మైన్స్ ఎందుకు ఓపెన్ చేయట్లేదు అనేది ఇంకా క్లారిటీ లేదు ఫైన్స్ ఉన్నాయి ఓపెన్ చేసేసారు కోట్ల రూపాయల ఫైన్లు ఉన్నాయి ఓపెన్ చేశారు నేను పేర్లు చదివినప్పుడే అర్థమైండాలి మీకు ఎందుకు ఓపెన్ అయినాయి అని నూట నలభై ఓపెన్ చేయాలి నేను అడేదిగేదేంది అయ్యా నూట నలభై మైండ్లలో కనీసం మైన్కి వంద మంది చొప్పున పని చేస్తే అంటే ఈ నూట నలభై మనలు యాక్టివ్గా ఫిఫ్టీ పర్సెంట్ వేసుకుందాం అంటే డెబ్బై మైళ్ళు యాక్టివ్గా ఉంటాయి ఆ డెబ్బై మందిలు ఒకలా పని చేయకపోవచ్చు డెబ్బై మైన్లో కనీసం ఒక వంద మంది పని చేసిన ఏడు వేల మంది పని కుటుంబాలు పని కోల్పోయినారు రాయి కొట్టే పోయినారు ఇంతమంది ఉపాధి కోల్పోతున్నారు సంవత్సరం నుంచి రోడ్ల మీద పడ్డారు అన్నది మేము చెప్పేది మీరు కాటలు నడుపుకుంటారా మీరు ట్వంటీ పర్సెంట్ కమిషన్ తీసుకుంటారా వాళ్ళ దగ్గర థర్టీ పర్సెంట్ తీసుకుంటారా అది తర్వాత సంగతి అదే మీరు ఎంత తీసుకుంటారా ఏందా అనే దాని గురించి నేను పెద్దగా మాట్లాడను కానీ ఇన్ని వేల కుటుంబాలు రోడ్ల మీద పడిపోతున్నాయి పని లేకుండా పోతుంది ఒక పక్కేమో మీకు పథకాలు ఇచ్చేదానికి డబ్బులు ఏమంటున్నారు ఈరోజు చూశాను చంద్రబాబు నాయుడు గారు స్టేట్మెంట్ ఇచ్చారు ఏదైతే మహిళలకు పదిహేను వందలు ఇస్తూ ఉంటున్నారో నా దగ్గర డబ్బులు లేవు మేము లేవని చెప్పారు ఈరోజు మీరు దాదాపు నాలుగు వందల నుంచి ఐదు వందల కోట్ల రూపాయలు కేవలం ఇక్కడి నుంచే మీరు డబ్బులు కోల్పోతున్నారు కారణం కనీసం అవన్నీ ఓపెన్ చేస్తే ఇంకో పదివేల టన్నులు పోతాయి పదివేల టన్నులు అంటే ఒక రెండు వందల కోట్లు రూ రూపాయలు అన్ని రకాల జిఎస్టీ రూపంలో కానీ అనేక రూపాయలు డబ్బులు వస్తాయి అవి కలెక్ట్ చేయరు ఈరోజు కేవలం ఒక వ్యక్తి దురాశ వల్ల ఒక వ్యక్తే చెయ్యాలి అన్న ఒక ఆశ వల్ల ఇంతమంది బలైపోవటం వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నా మా రవిచంద్రాన్ని అడిగాడు చెప్పాడు కంపెనీ పెట్టుకోవటం తప్పు కంపెనీ పెట్టుకోవటం తప్పులేదు కంపెనీ పెట్టుకోవటం తప్పులేదు కానీ తనే చేయాలని ఇంకెవరూ చేయకూడదని ఈరోజు ఒక మాట అన్నారు రెండు వందల అరవై మంది ఎక్స్పోర్టర్లు ఉన్నారబ్బా టూ హండ్రెడ్ అండ్ సిక్స్టీ ఎక్స్పోర్టర్స్ ఆఫ్ క్వాడ్స్ అండ్ ఫెల్స్ ఉన్నారు సరే నేను చెప్పేది ఒకవేళ దాంట్లో థర్టీ పర్సెంట్ యాక్టివ్గా చేస్తున్నా కూడా ఒక యాభై మంది ఉంటారుగా ఈరోజు ఆ యాభై మంది నుంచి ఎంతమంది అయ్యారు ఒక్కరు యాభై మంది ఎక్స్పోర్టర్లు రెండు వందల అరవై నేను అనేది ఒక యాభై మంది అనుకుందాం కూడా యాభై మంది చేయాల్సిన ఎక్స్పోర్టర్స్ ఈరోజు ఎంతమంది అయ్యారు ఒక్కరు కేవలం ఒకే ఒక్కరు ఆ ఒక్కరెవరు దానికి అది తప్పు అంటున్నాను నేను అది తప్పు అలా కాకుండా ఈరోజు మరీ దోరణం సార్ నా మైన్ ఓపెన్ చేయండి అంటే మీ బయ్యర్ ఎవరు చైనాలో బయ్యర్ డీటెయిల్స్ మాకు ఇవ్వండి మీ చైనాలో బయ్యర్ డీటెయిల్స్ మాకు ఇస్తే మా ద్వారా పంపివాలా ఇవన్నీ జరుగుతున్నాయి వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నా ఇవన్నీ నేను చెప్పేది కాదు నేరుగా మీరు ఎవరైనా మైన్ ఓనర్లు అడిగినా ఇంతమంది మీ మైన్లు ఎందుకు ఓపెన్ అవ్వట్లేదన్నా కూడా చెప్తారు రెండు వందల చిల్లర ఎక్స్పోర్టర్స్ నుంచి ఈరోజు కేవలం ఒకే ఒక ఎక్స్పోర్టర్ అయ్యాడు ఈ విధంగా అసలు తీరా అసలు ఎందుకు ఇది జరుగుతుంది నాకు కూడా అనుమానం వచ్చింది చాలా పెద్ద మనిషి ఒక పెద్ద మనిషి వందల కోట్లు వస్తున్నాయి బయట అంతా అని చెప్పుకుంటున్నారే ఇంత దానికి ఎందుకు వచ్చాడబ్బా అనేది మీలాగే చాలామంది లాగే నాకు కూడా ఒక అనుమానం ఉంది కానీ తీరా మొత్తం ఎతికిన తర్వాత ఇప్పుడు వీపీఆర్ అనేవాళ్ళు పెద్ద మైనింగ్ కంపెనీ విపిఆర్ అనేవాళ్ళు వందల కోట్ల వేల కోట్లు కంపెనీ అని అందరు చెప్తారు రైట్ ఆయన పెట్టిన కంపెనీ ఏంటి ఎక్స్పోర్టింగ్ కంపెనీ అంత స్థాయి మైనింగ్ చేసే కంపెనీ మీరు ఆలోచన చేయండి ఒక పదివేల టన్లు చేస్తే ఒక ఐదు వేల కమిషన్ వస్తే ఎంత వస్తుంది నెలకి ఐదు కోట్లు వస్తుంది ఈ ఐదు కోట్ల కోసం ఇన్ని వేల మందిని ఇన్ని వందల కంపెనీలని ఇబ్బంది పెట్టి ఆ ఐదు కోట్ల కోసం పనిచేస్తున్నాడా ఒకసారి ఆలోచన చేయండి అందరూ ఆ ఐదు కోట్ల కోసమే పనిచేస్తున్నాడా వందల కోట్లున్నాయన ఆయనకి ఎట్టయినా దారా ఆయన పెద్ద దానకరుడు అని చెప్పే ఆయన ఫ్యాక్టరీ పెడతా అన్నారు సరే అదేనా రవి రవన్న గారు ఎప్పుడు పెడతాడు ఎప్పుడు ఓపెన్ చేస్తాడు ఫ్యాక్టరీ ఇప్పుడు మెటీరియల్ మీరు తీసుకెళ్తాను చైనాలో ఓపెన్ చేస్తారా నెల్లూరులో ఓపెన్ చేస్తారా అసలు ఎప్పుడు శంకుస్థాపన చేస్తారు ఎప్పుడు ఓపెన్ చేస్తారన్నది క్లారిటీ ఉందా లేదు సరే ఫ్యాక్టరీ కట్టిన తర్వాత మెటీరియల్ నేను ఫ్యాక్టరీ కట్టాను ఒక ఏడు వందల కోట్లు పెట్టాను ఫ్యాక్టరీ కట్టాను కట్టాను కాబట్టి నా అందరూ నాకే మెటీరియల్ ఏంటి అన్నటంలో తప్పులేదు దాన్ని ఎవరూ కూడా ఓకే మనందరి కోసం పెట్టిన ఫ్యాక్టరీకి మనం సాయం చేయకపోతే తప్పులేదు అసలు ఫ్యాక్టరీకి ఇంకా శంకుస్థాపనే లేదు వేల మాత్రం చైనాకి వెళ్తుంది ఫ్యాక్టరీ చైనాలో పెడుతున్నాడా అదొక క్లారిటీ ఒకళ్ళతో పోచ్చుకున్న రెవెన్యూ చెప్తే బాగుంటుంది ఎప్పుడు పెడతాడు ఎప్పుడు ఓపెన్ చేస్తాడు ఎప్పుడు జాతికి అంకితం చేస్తాడు ఈ ఐదు కోట్ల కోసమే చేస్తున్నాడు అంటే కాదు దీని వెనకాల ఇంకా పెద్ద ఒక స్కామ్ ఉంది పోయినసారి కొన్ని మైన్స్ సిద్ధి వినాయక కేఎస్ఆర్ శోభారాణి ఇట్లా ఒక ఏడెనిమిది మైండ్లు మైన్లు కొన్ని పట్టాభూములు యాభై సంవత్సరాలు అయిపోయి పర్మిషన్లు ఇంకా ఇచ్చేదానికి అవకాశం లేకుండా ఏదైతే ఆప్షన్కి మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్ పిలవాల్సిన మైన్స్ని ఆయన గుప్పిట్లో పెట్టుకొని మన చూపించిన డ్రోన్స్తో మీ అందరికీ కూడా వీడియో చూపించను అయ్యా జరుగుతుంది చూడండి అని ఈ పది మైన్స్లో మీరందరూ కూడా చాలామంది ప్రెస్ వాళ్ళు ఆ మైండ్ దగ్గరికి వెళ్ళి ఉంటే ఏ విధంగా ఒక రౌడీ మోకా ఉన్నారో మీరందరూ కూడా చూసుంటారు ఎల్లుంటారు ఈ పది మైన్స్లో ఉదాహరణకి తాను కంట్రోల్లో ఇల్లీగల్గా పెట్టుకొని ఒక పదివేల టన్నలు అనుకుందాం ఎక్కువే తీయొచ్చు కానీ ఒక పదివేల టన్లు అనుకుందాం మనం పదివేల టన్నులు తీసినా ఈరోజు మార్కెట్లో ప్రశ్చోళ్ళు రకరకాల ఒక యాభై వేలు చెప్తున్నారు ఒక లక్ష చెప్తున్నారు ఎంత సరే నేననేది అన్ని భోగంగా ఒక పాతిక వేలు వేసుకుందాం మనం పదివేల టన్నులు పాతిక వేలు అంటే ఎంత వస్తుంది ఇరవై ఐదు కోట్లు పది నెలలకి రెండు వందల యాభై కోట్లు నాలుగు సంవత్సరాలకి వెయ్యి కోట్లు ఖర్చు ఎంత మహా అంటే నాలుగు హిటాచీలు పది టిప్పర్లు అవి కూడా సైదాపురంలో ఫోటోలు ఉన్నాయి కానీ కోల్ బొగ్గు గనుల్లో వాడుతున్న టిప్పర్లు తిరుగుతున్నాయి సైదాపురంలో కొత్తవి సైదాపురంలో మీరైనా తీసుకోవచ్చు మామూలుగా టూ హండ్రెడ్స్ వాడతారు హిటాచీలు త్రీ హండ్రెడ్లు అంటే ఎక్కువ లోడ్ ఎత్తేదానికి ఎక్కువ లోడ్ తీసే హిటాచీలు దిగున్నాయి మైనలు లేవు కానీ ఈ మిషనరీ ఎందుకు నీకు మైనే లేనప్పుడు ఇంత పెద్ద మిషనరీస్ ఎందుకు దిగున్నాయి అంటే వెయ్యి కోట్ల రూపాయలు మీ పెట్టుబడి ఎంత మహా అంటే ఐదు కోట్ల రూపాయల పెట్టుబడి ఆయన ఐదు కోట్ల రూపాయలకి ఇంతమందిని ఇబ్బంది పెట్టి ఒక కంపెనీ పెట్టి ఇన్ని వేల మందిని ఇంత మైనోనర్ని ఇంతమంది ఎక్స్పోర్టర్ని ఇన్ని వేల మంది జనాలు ఇబ్బంది పడుతూ ఐదు కోట్ల కోసం పెడుతున్న వ్యక్తి ఐదు కోట్లతో వెయ్యి కోట్ల రూపాయలు ఆయనకి చేదంటారా ఉదాహరణకి జార్ఖండ్ ఏరియాలో పని చేస్తున్నారని చెప్తున్నారు సరే నాకు తెలియదు అనుకోండి బట్ రఫ్గా వేసుకున్నాం నాకు తెలిసి ఒక నలభై లక్షలు టన్నులు తీస్తు ఉంటాడేమో ఎందుకంటే ఆయన రైజింగ్ కాంట్రాక్ట్ అని అంటారు నలభై లక్షల టన్నులు తీస్తుంటాడు అనుకుందాం అన్న సరే నలభై కూడా కాదన్న అంచు నాకు మించి చెప్తున్నాను ఒక కోటి టన్నులు తీసాడు అనుకుందాం నెలకి మహా అంటే ఒక ఇరవై రూపాయలు ఆదాయం వస్తుంది దట్ ఈస్ మ్యాక్సిమమ్ అందుకన్నా ఎక్కువ రాదు ఎంత ఇరవై కోట్లు దాని పెట్టుబడి ఎంత కనీసం ఒక నాలుగు వందల కోట్ల రూపాయల మిషనరీను అక్కడ డమ్ చేసి ఒక వెయ్యి మంది రాత్రిం పొగులు పనిచేస్తే ఆ ఆదాయం ఒకడొస్తుంది ఇక్కడ కేవలం ఒక ఐదు కోట్ల రూపాయలతో సరే అన్నీ నేను చెప్పింది అబద్ధమే అనుకుందాం అనిల్ కుమార్ యాదవ్ ఒక వేస్ లెస్ అలిగేషన్ తీసుకొచ్చాడు ఈ మైండ్ సైడ్ని ఆయనకి సంబంధించినవి కాదు ఆయనకి సంబంధమే లేదు ఆయనకి దీంట్లో ప్రమేయమే లేదు ఆయన సత్య హరిశ్చంద్రుడు ఆయన ఉత్తముడు అనిల్ కుమార్ యాదవ్ ఒక వేస్లెస్ అలిగేషన్సే చేస్తున్నాడు అని కూడా అనుకుందాం నేను ఆయన ఎంపీ గారుగా ఉన్నారు ఆయన ఒకళ్ళతో బుచ్చుకున్న రవిచంద్ర గారు ఎమ్మెల్సీగా ఉన్నారు అన్న ఇవన్నీ యాభై సంవత్సరాలు దాటిన మైండ్స్ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోవాల్సిన భూములు మీరు అనుకుంటే వారం రోజుల లోపల దానికి సర్వే కట్టి ఆ భూముల్లో ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పి మీరు బోర్డు పెట్టచ్చు మీ కాదు ఆయనకి ప్రమేయం లేదు సిద్ధి వినాయక్ అయితే గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేసి లెటర్ కూడా ఇచ్చేసారు మీ కాదు ఈ ఈ భూములు మాకు సంబంధం లేదు అనుకుంటే ఇంకొక రెండు వారాలు టైం తీసుకొని అయినా అక్కడ బోర్డు పెట్టించండి సుప్రీంకోర్టు మన శుక్రవారం ఒక ఆర్డర్ ఇచ్చింది ఏ భూముల్లో అయినా ఇల్లీగల్ జరిగి ఉంటే మైన్ పర్మిషన్ ఎన్విరాన్మెంటల్ ఈసీలు లేకుండా ఏ రకమైన ఇల్లీగల్ మైనింగ్ జరుగుంటే వాటర్కి ఇంక ఎప్పుడుకి పర్మిషన్ ఇవ్వరాదు మైన్లకి అది భూమైనా సరే పాతమైనా సరే నిన్న శుక్రవారం సుప్రీంకోర్టు ఒక డైరెక్షన్ ఇచ్చింది అవి ఫిఫ్టీ ఇయర్స్ అయిపోయినాయి ఈసీలు లేవు ఏమీ లేవు ఫైన్లు వేస్తున్నారు అన్నీ వేస్తున్నారు బమ్మలు కలెక్టర్ గారికి ఒక్క మాట ఫోన్ కొట్టి డీడీని గారు పిలిచి అవన్నీ ఎన్ఓసి తీసుకొని బోటు పెట్టేయండి రైట్ మీ కాదని నేను ఒప్పుకుంటా ఆ విషయంలో ఎక్స్పోర్ట్ విషయంలో కాకపోయినా ఆ భూముల విషయంలో మీకు ప్రమేయం లేదు నేను చెప్పింది తప్పలు అని చెప్పి నేను వెనక్కి తీసుకొని ఆ విషయంలో ప్రభాకర్ రెడ్డి గారికి నేను క్షమాపణ చెప్తాను మీరు బోర్డు పెట్టించండి గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోండి మీకు సంబంధం లేదు మీ చిత్తశుద్ధి ఉంటే లేని పక్షంలో ఇంకొకటి కూడా చెప్తా ఒక పక్క చంద్రబాబు నాయుడు నాకు సంక్షేమ పథకాలకి డబ్బులు లేవు అంటున్నాడు ఎక్కడా నాకు డబ్బులు లేవు స్త్రీనిది అది ఇవ్వలేనంటున్నాడు తర్వాత అమ్మకు వందనం అది ఇవ్వలేను డబ్బులు లేవని మీరు అంటున్నారు ఈరోజు శోభారాణి మాయంలో లక్ష టన్లు ఉంది అని చెప్పి మీ డీడీ గారు రిపోర్ట్ ఇచ్చారు సిద్ధి వినాయకులు జూన్లో నాలుగు వేలు ఉండింది జనవరికి ఇరవై ఐదు వేలు ఉన్నాయని చెప్పి పర్మిట్లు ఇవ్వని ఇచ్చారు ఈ విధంగా ఒక లక్ష లక్ష యాభై వేల టన్నులు మరుగునబడి ఉంది ఈ లక్ష యాభై వేల టన్ను మీ గవర్నమెంట్ క్యాబినెట్ ప్రకారం ఆక్షన్ వేయాలని చెప్పి ఒక జీవో ఒక క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్నారు ఆక్షన్ ఏంటి బంగారంగా ఒక ముప్పై వేలు వస్తే ఐదు వందల కోట్లు మీకు వస్తుంది కదా ఐదు వందల కోట్లు మీరు తీసుకుంటారా లేకపోతే ఐదు వందల కోట్లు ఇంకో ఎవరో జోబీలోకి పంపిస్తారా అది కూడా క్లారిటీ ఇదిగో ఇవన్నీ మేము తీసుకుంటాం మేము ఆప్షన్ వేస్తాం మాది చిత్తశుద్ధి ప్రభుత్వం అని చెప్పండి అవి వదిలేసి ఆయన కంపెనీ పెట్టకూడదా కంపెనీ పెట్టద్దని మేము అన్నారు ఎప్పలా అడుగుతున్నాం ఎప్పుడు శంకుస్థాపన చేస్తున్నారు ఎప్పుడు జాతికి అంకితం చేస్తున్నారు కంపెనీ చైనాలోనా కంపెనీ ఇండియాలోనా లేకపోతే నెల్లూరులోనా లేదు రెండు నేను వేసిన అలిగేషన్స్ మీరు అలిగేషన్స్ అనుకోవచ్చు ఏదైనా అనుకోవచ్చు కాదు ఈ మైన్స్ అంతా మీద కూడా ఫిఫ్టీ ఇయర్స్ దాటేసిన మైన్స్ని యాజ్ పర్ రూల్ ప్రొసిజన్ మేము తీసుకుంటాం లేకపోతే మా ఏ మైన్స్ మేమేం చేసుకుంటాం అని ఒప్పుకోండి వాళ్ళ కాలం నుంచి మైనింగ్లో ఉన్నారని రవన్న పాపం ఏం దీంట్లో చెప్పాడో నాకు తెలియదు కానీ నెల్లూరు జిల్లాలో చాలామంది ఏమనుకుంటున్నారంటే ఇలాగే సంపాదించాడు ఆ డబ్బులంతా అని అనుమానం వస్తుంది రెవన్న అట్లాంటివి చెప్పమాక ఇలాగే వేల కోట్లు ఏమైనా సమకూర్చారని అనుమానం వస్తుంది వాళ్ళందరూ మంచోళ్ళు డబ్బున్నోళ్ళందరూ గొప్ప వాళ్ళు డబ్బునోళ్ళంతా పతితులు డబ్బు లేని వాళ్ళు ఎదవలు డబ్బులు లేని వాళ్ళకి ఆ డబ్బు ఆశ ఉంటుందని ఆ భ్రమని దయచేసి తొలగించుకోండి దొరికేదాకా దొంగ దొర సామెతే ఉంది దొరికేదాకా దొర దొంగింత దొరికిన తర్వాత దొంగ అనేది ఒక సామెత ఉంది అట్లా డబ్బు నోళ్ళంతా చాలా మంచోళ్ళు వాళ్ళంతా ఏం చేయరు ఇవన్నీ ఏందైతే వదిలేండి ఆ మైండ్లు ఎవరి పాటికి వాళ్ళు ఎక్స్పోర్ట్ చేసుకొని ఎవరి పాటికి స్వేచ్ఛ నేర్చుకో ఎందుకు ఆపుతున్నారు సైదాపురంకి నేను కాదు మీరు అందరూ ఎలాంటి ఎడార్ అయిపోయినట్టుందా లేదా చూసుకోండి నిజంగా ఎంతమంది గోస్ట్ ఇది ఎంతమంది ఆర్తనాదం